కాంక్రీట్ జంగిల్ లాంటి మహానగరం చేరువలో అద్భుత ప్రకృతి సౌందర్యం మధ్య అత్యద్భుత క్షేత్రం. పైన మేఘాలను తాకే పర్వత శిఖరం, శివలింగ పానవట్టం ఆకారంలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండరాతి ఆలయం, పక్క పక్కనే స్వయంభూలుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి, ధ్యానాంజనేయ స్వామి.
కొండ కింద మీరు ఇప్పటి వరకు ఎక్కడా చూడని స్వయంభూ వృక్ష శివలింగేశ్వర స్వామి.
అసలు మీకు ఎవ్వరికీ తెలిసి ఉండదు, మీరెవరు ఊహించి కూడా ఊహించి ఉండదు. హైదరాబాదు శివార్లలో విజయవాడ హైవేకు రెండు కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే ఇంత అత్యద్భుత క్షేత్రం ఉందని. అందుకే నేను ఈరోజు మీకు ఎవ్వరికీ తెలియని ఆ క్షేత్రాన్ని చూపించడానికి వచ్చాను. Yes friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామన్మాల. మనం ఇప్పుడున్నాం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం పెద్దంబర్పేట గ్రామం శివార్లలో వెలిసి ఉన్న హనుమత్ సేవిత శ్రీ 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 స్వయంభూ యోగానంద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద. ఇది ఆలయం అనొద్దండి, నిజానికి ఒక క్షేత్రం. ఎందుకు అంటే మీకు లోపలికి వెళ్తే ఆ వివరాలన్నీ తెలుస్తాయి. మరి నేను మీకోసం ఇంత కష్టపడి ఇంత అరుదైన క్షేత్రాలను, మీకు ఎవ్వరికీ తెలియని ఆలయాలను చూపించడానికి ఇంత కష్టపడుతున్నాను కదా, నా కోసం ఒక లైక్ కొట్టలేరా? కొంతమందికి షేర్ చేయలేరా? సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోలేరా? దయచేసి ఆ లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇక ఆలయం లోపలికి వెళ్దాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. భావం: జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడు అని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయే క్షేత్రం హైదరాబాద్ విజయవాడ హైవేపై ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్కు దగ్గరగా ఉంటుంది. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి సరిగ్గా పద్నాలుగు కిలోమీటర్ల దూరం. పెద్ద అంబర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ కంటే ముందు వచ్చే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే ఫస్ట్ రైట్ దగ్గర అవతల వైపు సర్వీస్ రోడ్లోకి వెళ్ళగానే ఎదురుగా బల్జగూడకు వెళ్ళే రోడ్డు వస్తుంది. ఈ రోడ్లో జస్ట్ ఒక మూడు వందల మీటర్లు వెళ్తే కుడివైపు ఆలయం ఆర్చ్ కనిపిస్తుంది. ఇక క్షేత్రానికి చేరుకున్నట్లే.
జయ జయ నృసింహ సర్వేశ.
మనము క్షేత్రంలోకి రాగానే అండి ముందు ఎడమవైపు ఇక్కడ ఒక మర్రి చెట్టు కింద అండి చూడండి ఒక అద్భుతమైన రాతి రూపం శిల మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ రాతి రూపం ఉన్న చోట ఒక విశేషం ఉందండి. ఇక్కడ ప్రతి సంవత్సరము హనుమత్ జయంతి రోజు ఈ పెద్దంబర్పేట గ్రామంలో ఉన్న విగ్రహం దగ్గర నుంచి కూడా ఒక ఊరేగింపు స్వామివారి విగ్రహాన్ని తీసుకొని వస్తారండి. తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి స్వామివారికి పూజలు చేస్తారండి. ఆహా, అద్భుతంగా జరుగుతుందండి. ఇక ఇక్కడ మరి ఆంజనేయ స్వామివారు ఎక్కడ ఉన్నారంటే లోపలికి వెళ్తే తెలిసిపోతుందండి. లోపల మాకు స్వయంభూమూర్తిగా స్వామివారు ఉంటారు. వెళ్ళి చూద్దాం పదండి. ఇక మనకు ఇక్కడ ఆలయం ఎంట్రన్స్లోనే అండి ఇక్కడ కుడివైపు పుట్ట, అదేవిధంగా నాగదేవత విగ్రహాలు కూడా కనిపిస్తాయి మనకు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే చూడండి, ఇక్కడ ఈ క్షేత్రం ఎంత మహత్యమైనదంటే ఇక్కడ అమ్మవారు ఇప్పటికీ కూడా కనిపిస్తారండి. నాగదేవత అమ్మవారు పదహారు అడుగుల సర్పము ఇక్కడ కనిపిస్తూ ఉండేదటండి. ఇప్పుడు కొంతమంది భక్తులకు మొన్న మొన్నటి వరకు కనిపించిందట. ఈ క్షేత్రాన్ని కాపాడుతూ ఉన్నవారు వారే కావచ్చండి. ఒకసారి చూడండి. జయ జయ నృసింహ సర్వేశ. చూడండి, మనం మెట్లెక్కుతుంటేనే ఇక్కడ కుడివైపు ఇక్కడ ఒక బావి లాంటి దాంట్లో బా చూడండి వినాయక స్వామి వారు ఉన్నారండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఎంత అద్భుతంగా చెక్కుందో విగ్రహము చూడండి. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గద్దె కట్టి ఉంది, ఒక ఆలయం నిర్మాణం చేసినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు మనకున్న ఆ వినాయక స్వామి విగ్రహం ఉంది చూడండి, అది నిజానికి ఇక్కడ గద్దె మీద ఉండేదండి. ఇక్కడ ఒక మండపం కూడా ఉండేది. అయితే తర్వాత ఇక్కడున్న అటవీ శాఖ అధికారులు మొత్తానికైతే ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది, ఇక్కడ మండపం నిర్మాణం చేయకూడదనే ఉద్దేశంతో. సో మళ్ళీ కూడా ఆ విగ్రహ ప్రతిష్ట ఇక్కడ జరుగుతుందని అయితే మనం ఆశిద్దాం, ఎప్పటికైనా సరే అనుమతి తీసుకోవడం ద్వారా. అన్నట్లు మీరు మెట్లెక్కుతూ ఉంటే కాస్త జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఇక్కడ వానర సైన్యం చాలా ఎక్కువగా ఉంటుందండి. అయితే
ఇక్కడ సుమారుగా డెబ్బైకి పైగా మెట్లున్నాయి. పెద్దవాళ్ళు ఎక్కడం కాస్త కష్టమైనా ఈ ప్రకృతి సౌందర్యం ఆ కష్టాన్ని మర్చిపోయేలా చేస్తుంది.
ఈ ప్రకృతి సౌందర్యం చూడడం కోసం కూడా మీరు మీ ప్లాన్లో అంటే మీ షెడ్యూల్లో కనీసం ఒక గంట ఎక్స్ట్రా కేటాయించుకొని అయినా సరే వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ అందమైన పచ్చటి ప్రకృతి మధ్య కాసేపు గడిపిన నిజంగా చెప్తున్నా మీ టెన్షన్స్ అయితే మర్చిపోవచ్చండి.
జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరద. జయ జయ నృసింహ సర్వేశ.
అయ్యా నా కళ్ళతోటి చూడండి, మీకు నిజంగా చెప్తున్నా, ఆహాహా ఎంత అద్భుతమైన అనుభూతి అంటే మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే అడుగు అడుగునండి ప్రతి రాయిలో, శిలలో ఉన్న ప్రతి అణువులోనూ నాకు స్వామి అనిపిస్తున్నట్లే అనిపిస్తుందండి. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి ఒళ్ళో కూర్చున్నట్లుగా ఉందండి ఇక్కడికి వస్తే అయితే. ఆహాహా నిజంగా మరి ఈ రాతి నిర్మాణాలు అలా ఉన్నాయా, లేకపోతే రాతి నిర్మాణాల మీద వేసిన ఈ పెయింటింగ్స్ వలన మొత్తానికి చూడండి ఈ రంగుల వల్ల, అంటే ఈ నామాల్ని తలపించే రంగులు కదా ఇవన్నీ, ఇవి చూస్తుంటే ఒక అద్భుతమైన అనుభూతి అండి నిజంగా. ఇది ప్రధాన ఆలయం అండి మనకు కనిపించేది. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక వినాయకుల వారు ఉన్నారు. ఇక్కడ మనకు మరొకరు చూడండి, నిరంతరం స్వామివారిని ఇక్కడ తలుచుకుంటూ ఉంటుందేమో. ఆహా, ఈ తొండ ఒక నల్లటి రంగులో ఉన్న తొండ అండి. ఆహా అద్భుతం, స్వామివారి నామాన్నే నెత్తి మీద పెట్టుకున్నట్లుగా ఉంది. స్వామి నా ఈ వీడియో అద్భుతంగా వచ్చేలా, చాలామంది జనానికి చేరేలా, అదేవిధంగా ఈ స్వామివారి గురించి, ఇంత గొప్ప ఆలయం గురించి కొన్ని లక్షల మందికి తెలిసేలా ఈ వీడియోను రూపొందించేటట్టుగా నన్ను ఆశీర్వదించు స్వామి. చూడండి, ఈ క్షేత్రంకి నేను రాగానే పైకి వచ్చిన తర్వాత నాకెందుకో కొంచెం సేవ చేయాలని అయితే అనిపించిందండి. నేను కూడా స్వామివారికి నా సేవ అంటే నా తరపున చేయాలనుకున్నా, కాస్తైనా శుభ్రం చేసుకునే అవకాశం, అంటే అక్కడ ఆల్రెడీ నిజానికి శుభ్రంగా ఉందండి, కానీ నేనైనా కాస్త సేవ చేసుకునే అవకాశం, ఎందుకంటే ఇంత అరుదైన క్షేత్రంలో చాలా తక్కువ మందికి ఈ అవకాశం దొరుకుతుందండి. ఇక మనము ఆలయం లోపలికి వచ్చామండి. ఇప్పుడు మన ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఇక ఇదంతా కూడా ఆలయ స్వరూపం మనకు కనిపిస్తుంది. ఎంత అద్భుతమైన రూపం అంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన ఆలయం అండి. మీకు చూడండి లోపల కూడా ఒక శివలింగం ఆకారంలో మనకు పైన కనిపిస్తుంది. పానవట్టం కూడా చాలా, అంటే కింద ఉన్న నేల కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. దాని గురించి మీకు లోపలికి వెళ్ళాక చెప్తాను. చాలా విశేషం అండి. అయితే ఇక్కడ తగినంత జనాదరణ అయితే లేదండి. ఇక్కడ కేవలం ఇప్పుడు నిత్య ధూప దీప నైవేద్యాలు నడుస్తున్నాయంటే ఇక్కడ ఉన్న అర్చక స్వాములే కారణం అండి. ఇప్పుడు మనతో ఉన్నారు స్వామివారు మన కోసం అండి. ఈరోజు ఆయన మొత్తం అంటే మళ్ళీ ఆయన టైం అయిపోయినా సరే మన కోసం వచ్చి మన వీడియో తీయడానికి చాలా సహకరించారు స్వామివారు. నిజంగా ధన్యవాదాలు స్వామి. శ్రీ చెరుకుపల్లి వి లక్ష్మీ వీరనారాయణ స్వామివారు అండి. వీరి తండ్రి గారు ఇంతకుముందు ఇక్కడ చెన్నకేశవ స్వామివారు కూడా అర్చక బాధ్యతలు నిర్వహించేవారు. అయితే ఇప్పుడు అనివార్య కారణాలతో ఈ స్వామివారు ఇక్కడ బాధ్యతలు చూస్తున్నారు. సుమారుగా ఆరు సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇక్కడ బాధ్యతలు చూస్తున్నారండి. అంతకుముందు ఇక్కడ ఉత్సవాలు అనే మాటే తెలియదు, కానీ సుమారుగా ఒక మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు మాత్రం ఘనంగా జరుగుతున్నాయంటే ఈ అర్చక స్వామివారి కారణం అండి. నిజంగా నేనైతే స్వామివారిని అభినందిస్తున్నాను. మీరందరూ కూడా మీ కామెంట్లలో ఆయన కోసం ఒక్క లైక్ కొట్టండి. నిజంగా ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని చూద్దాము, దర్శించుకుందాము. నిజంగా అత్యంత అరుదైన క్షేత్రంలో ఏర్పడిన అత్యంత అరుదైన స్వయంభూ మూర్తులకు సంబంధించిన విషయాలు నేను చెప్పబోతున్నాను కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లోపల చాలా విశేషాలు ఉన్నాయి. వెళ్దాం పదండి, ఇంకెందుకు ఆలస్యం.
ఓం శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మీరు చూడండి, ఇప్పుడు ఈ గర్భాలయంలో ఉన్న ఈ ప్రదేశం అంతా కూడా మీరు స్పష్టంగా గమనిస్తే ఇది ఒక శివలింగం ఆకారంలో, అంటే పానవట్టం ఆకారంలో ఉంటుందండి. ఇదంతా కూడా మీకు రౌండ్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ స్వామివారు వెనకతో సహా ఇప్పుడు ఇదంతా కూడా ఒక రౌండ్గా ఉండి ఇలా కుడివైపుకు, అంటే పానవట్టం మీద నీళ్లు వెళ్ళే దారి ఉంటుంది చూడండి, అలాగా కనిపిస్తుంది అనమాట. ఇది ఈస్ట్ వైపు, ఇప్పుడు మనం నిలబడి ఈస్ట్ వైపు నుంచి తీస్తున్నామండి. అంటే ఒక శివ శివాలయంలోకి మనం తూర్పు వైపు నుంచి ప్రవేశిస్తే ఎదురుగా శివలింగం ఎలా ఉంటుందో ఆ పానవట్టం ఆకారంలో ఇక్కడ మనకు కనిపిస్తుందండి. చూడండి, ఇది ఒక శైవ క్షేత్రంలోనే స్వామివారు వెలిసినట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ కైలాసంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం లక్ష్మీనరసింహ స్వామి వారిని దర్శించుకోవచ్చు.
గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీనారసింహస్వామినే నమః. ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః. హరి ఓం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
కింద చూడండి, ఇది ప్రతిష్ఠిత మూర్తి స్వామివారిని. ఈ స్వామివారి విగ్రహం ఎంత కలగా ఉంటుందంటే చూడండి, ఆహాహా అబ్బాబ్బా, అమ్మవారితో కలిసి చాలా కలగా కనిపిస్తారండి స్వామి. అయితే మన ఎదురుగానే సాక్షాత్కరించినట్లే స్వామి కనిపిస్తారు. ఇప్పుడు ఈ మనం ఉన్న ఈ కొండ గుహలో స్వామివారు సహజంగానే లక్ష్మీనరసింహ స్వామివారు కొండ గుహలో స్వయంగా వెళ్ళడానికి ఇష్టపడతారు. మనం ఇప్పటివరకు కొన్ని చాలా ఆలయాలు చేసాము కొండ గుహల్లో స్వయంభూగా వెలిసిన స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామివారు. ఈ హైదరాబాద్ చుట్టుపక్కలనే సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఆలయాల వరకు కూడా ఈ కొండ గుహలో స్వామివారు స్వయంభూగా వెలిసిన ఆలయాలు మనం ఇప్పటికే చూపించి ఉన్నాం. అయితే ఇక్కడ ఆలయంలో కూడా అలాంటి అద్భుతాలు విశేషాలు చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చెప్తాను వినండి. మనకు ఈ పైన మనకు స్వయంభూ స్వామివారు మూర్తులు కనిపిస్తారండి. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా స్వామివారిని ఇక్కడ అద్దంలో నుంచే దర్శించుకోవాలి. స్వయంభూ మూర్తి వారిని నేరుగా దర్శించడానికి కానీ తక్కడానికి కానీ అవకాశం లేదు. కేవలం అభిషేక సమయంలో మాత్రమే, ఏ వారమైనా సరే గురువారం రాజు రోజు వస్తే మాత్రం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం జరిగినప్పుడు మాత్రమే స్వామివారిని నేరుగా దర్శించడానికి అవకాశం కలుగుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
చూడండి, ఎక్కడా లేని, నాకు తెలిసి ప్రపంచంలోనే ఈ సృష్టిలోనే ఎక్కడ కూడా ఇటువంటి రూపం అయితే మనకు ఎక్కడ కూడా కనిపించదండి. చూడండి, స్వయంభూ స్వామివార్లు ఇద్దరు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే మనకు ఇప్పుడు ఇందులో కనిపించేది ఎడమవైపు ఆంజనేయ స్వామివారు, కుడివైపు శ్రీ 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 లక్ష్మీ నృసింహ స్వామివారు. కానీ నిజంగా అయితే వారు అటు ఇటుగా ఉంటారు. అంటే ఎడమవైపు ఇటు కుడివైపు ఆంజనేయ స్వామివారు. కానీ మనము స్వామివారు ఇక్కడ నేరుగా చూపించకూడదని ఒక పరిమితి ఉన్న దృష్ట్యా మనం ఇక్కడ అద్దంలోనే చూస్తున్నాం. వచ్చిన భక్తులు కూడా స్వామివారిని నేరుగా చూడడానికి అవకాశం లేదండి. ఇలా అద్దంలో మాత్రమే చూడడానికి అవకాశం ఉంది. ఒక అభిషేకం చేసే సమయంలో మాత్రమే స్వామివారిని చూసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ రూపం చూడండి మీరు, ఇక్కడ మనకు ఆ లక్ష్మీ నృసింహస్వామి వారి రూపం ఎంత స్పష్టంగా అండి. ఇది స్వయంభూ స్వామివారు, రాతికే వెలిసి ఉన్నారు స్వామివారు. మనకు చాలా స్పష్టంగా కళ్ళు, అదేవిధంగా చెవులు కనిపిస్తున్నాయి చూడండి. ఆ తర్వాత కింద మీసాలు కనిపిస్తున్నాయి చూసారా. కింద సింహానికి ఉన్నట్టుగా జూలు అదంతా కూడా మనకు కనిపిస్తోంది చూడండి. ఇక ఆ తర్వాత ఇటు ఆంజనేయ స్వామివారు చూడండి. ఆంజనేయ స్వామివారు ధ్యానాంజనేయ స్వామివారు అండి. మనం కర్మాన్ ఘాట్లో కూడా ధ్యానాంజనేయ స్వామివారిని చూసాం. ఇక్కడ స్పష్టమైన రూపంతో ధ్యానంలో ఉన్నట్టుగా చూడండి. ఇప్పుడు మనకు పైన ఆంజనేయ స్వామి వారి తల భాగం మనం చూసేది కిరీటము, అదేవిధంగా స్వామివారు. ఇక ఆ కింద స్వామివారి కాళ్ళు కింద కనిపిస్తున్నాయి. ఆ మధ్యలో చేతులు ఒకదానిపై ఒకటి వేసి ధ్యాన ముద్రలో మనకు స్వామివారు కనిపిస్తున్నారు. చూసారా? మీకైతే చాలా స్పష్టంగానే కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
శ్రీవనితా సంస్థిత వామాంక భావజ కోటి ప్రతిమానా.
శ్రీవనితా సంశ్రిత వామాంక భావజకోటి ప్రతిమాన.
ఇక్కడ విశిష్టత ఏమిటి అని అంటే లక్ష్మీనారసింహస్వామి వారి పక్కనే శ్రీ హనుమాత్ దేవత స్వామివారు కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. అది కూడా ఎలా ఉంటారు స్వామివారు ఆకారం అని అంటే యోగానంద ముద్రలో ఉంటారు, ధ్యాన ముద్రలో ఉంటారు స్వామివారు. ఇక్కడ యావత్ ప్రపంచంలోనే లేనటువంటి దేవాలయము ఇక్కడ లక్ష్మీనారసింహస్వామి వారు పక్కనే ఆంజనేయ స్వామితో వెలిసి ఉన్నారు. లక్ష్మీనారసింహస్వామి వారి రూపం ఎలా ఉంటుందని అంటే ముఖ చిత్రం వరకే మనకి కనిపిస్తుంటుందన్నమాట. ఆయన సింహము కలిగినటువంటి చెవులు, అదేవిధంగా జూలు కానీ అదంతా కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. ఇదంతా కూడా మనం ఎప్పుడు చూడగలుగుతాము, భక్తులు ఎప్పుడు చూడగలుగుతారంటే ఒక అభిషేక సమయంలో మాత్రమే ఈ యొక్క స్వామివారి నిజస్వరూప దర్శనము జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చిన్నపాటి ఇంత ముక్కు ఉంటుంది మనకి. ఆయన నోరు గంభీరమైనటువంటి నోరు కూడా మనకు కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చూడ్డానికి ఆయన యొక్క ముఖంలోనే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంటుంది. మన మనసులో కూడా మనకిద్దరూ కనిపిస్తారు ఆయనను చూస్తే, ఒకటి నరసింహస్వామి వారు, ఇంకొకటి లక్ష్మీ అమ్మవారు. కానీ ఇక్కడ చుట్టూ ఉండేటువంటి గ్రామ ప్రజలు చెప్పేటువంటిది ఏమిటి అంటే, పూర్వకాలం నుంచి అంటే అంచనా వెయ్యలేము, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు స్వామివారు అని అంచనా వెయ్యలేము. తరతరాల నుంచి ఇక్కడ ఉండేటువంటి పెద్ద పెద్దంబర్పేట గ్రామ ప్రజలు కావచ్చు, లేకపోతే బల్జగూడ గ్రామ ప్రజలు కావచ్చు, చుట్టూ ఉండేటువంటి మూడు నాలుగు ఊర్లు కావచ్చు, లేకపోతే ఈ స్వామివారు తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ ముత్తాతల కాడ నుంచి వాళ్ళు పూజిస్తూనే ఉన్నారు. ముత్తాతలు అంటే మీరే అర్థం చేసుకోవాలి, కొన్ని వందల సంవత్సరాలు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క శ్రీ స్వయంభూ హనుమాన్ సేవిత లక్ష్మీనారసింహస్వామి దేవాలయంలో కూడా ఆయన అనుగ్రహత ఉంటే తప్ప ఆయనని దర్శనం చేసుకోవడము చాలా కష్టము.
ఇక ఇక్కడున్న ఇంకొక మహత్యం చూడండి. ఇక్కడ కింద ఏదైతే ప్రతిష్ఠిత స్వామివారు ఉన్నారో ఇక్కడ ఇది వరకు ఇదంతా కూడా ఒక పెద్ద సొరంగం అండి. అంటే ఇప్పుడైతే ఇది దీన్ని కాంక్రీట్తో మూసేశారు, మనకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ కాంక్రీటు, అదేవిధంగా స్వామివారి కింద భాగం కూడా ఇదంతా కూడా కాంక్రీట్తో మూసేశారు. ఇక్కడ ఒక సొరంగం ఉండేదండి. ఆ సొరంగము ఎంత ప్రత్యేకం అంటే, అంటే ఇక్కడ స్వామివారికి పైన ఉన్న స్వామివారికి అభిషేకం చేసిన జలాలు ఇక్కడి నుంచి ఎన్ని లీటర్లు, ఎన్ని వేల లీటర్లు అభిషేకం చేసినా సరే ఆగకుండా వెళ్ళిపోతానే ఉంటాయి. కొండ గుహలో వచ్చిన నీళ్లు ఎక్కడి నుంచి ఒక దగ్గర బయటకు వెళ్ళాలి కదా, కానీ ఈ కొండ చుట్టూ కూడా ఎంత పరిశోధన చేసినా ఆ నీళ్లు ఎక్కడి నుంచి కూడా బయటికి వెళ్ళే అవకాశం అయితే ఎక్కడా కనిపించలేదు. మరి ఎక్కడికి వెళ్తున్నాయి ఆ నీళ్లు అంటే చాలామంది భక్తులు అంటే తరతరాల ముందు నుంచి చెప్పుకుంటున్న మాట ఏంటంటే, ఇవే నీళ్లు బయటికి వెళ్ళి పంట పొలాల్లో కలిసి పంట ఎక్కువగా రావడానికి కారణమవుతున్నాయి అని చెప్పి కొందరు చెప్తున్న మాట అండి.
ఇక్కడ యొక్క స్వరంగము ఉండబడింది పూర్వకాలం నుంచి కూడా. అయితే ఆ యొక్క స్వరంగంని కూడా ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుంది, మూసివేయడం జరిగింది. ఆ యొక్క స్వరంగ మార్గంలోనే ఈ యొక్క అభిషేకం నీళ్లు కావచ్చు, లేకపోతే తదితర జలం కావచ్చు, ఆ యొక్క స్వరంలో స్వరంగంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఆ స్వరంగము ఎంత దూరము ఉంది, అదేవిధంగా ఎక్కడి వరకు ఆగుతుందనేది మనకి ఇంతవరకు ఎవరు తెలియజేయలేదు. అదేవిధంగా ఎక్కడ కూడా కనిపెట్టలేకపోయారు. కానీ స్వామివారికి ఏదైతే మనం అభిషేకం చేస్తామో స్వామివారి మీద నుంచి ఒక్కసారి జారిపోయాయి అని అంటే అది ఎక్కడ కలుస్తాయో కూడా తెలీదు. కానీ ఒక నాలుగు రోజులు భారీ వర్షం కురిసినా, లేకపోతే ఒక పది రోజులు భారీ వర్షం కురిసినా, లేకపోతే మనము ఒక ఉదయం నుంచి మనం సాయంత్రం వరకు జలాభిషేకం చేసినా కూడా ఆ యొక్క నీటు మా నీటి దారను మాత్రం మనం ఆపలేము. అక్కడ నిలబడడం అనేది జరగదు.
ఒకప్పుడు ఈ సొరంగం చాలా పెద్ద ఆకారంలో ఉండేదండి. ఒక సుమారుగా ఒక పదేళ్ల బాలుడు కూడా ఆ సొరంగంలోకి డైరెక్ట్గా నేరుగా పడిపోయేంత పెద్దగా ఈ సొరంగం ఉండేదట. అయితే అక్కడ విశేషం చూడండి, మీరు చెవులు రిక్కించుకొని వినండి.
అక్కడ గజ్జల శబ్దం వినిపించేదట అండి. గజ్జల శబ్దం మీకు తెలుసు కదా, గజ్జల శబ్దం ఎవరిది ఉంటుందండి? ఉన్నారు కదా స్వామివారి ఒళ్ళో కూర్చొని లక్ష్మీ అమ్మవారి అండి. అంటే ఇక్కడ స్వామివారు స్వయంభూగా పైన వెలిశారు, లోపల ఎక్కడో అమ్మవారు వెలిసి ఉన్నారండి. ఆ అమ్మవారే ప్రత్యక్ష రూపంలో తిరుగుతూ ఉండి ఉండొచ్చు. అమ్మవారి గజ్జల శబ్దమే ఈ సొరంగంలో నుంచి వినిపిస్తూ ఉండవచ్చు. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు కొన్ని రకాల శబ్దాలు వినిపిస్తాయట.
స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి అంటే మనకి ముఖం కనిపించేది ఒక నారసింహస్వామి వారిదే కనిపిస్తుంది. ఎవరైతే నిష్ఠగా ఉంటారో, అంటే వాళ్ళ భక్తి మన మనసుతో కూడి ఉంటుందో, అటువంటి వ్యక్తులు ఎప్పుడైతే నరసింహస్వామి వారిని చూస్తే అప్పుడు ఆ నరసింహస్వామి ముఖంలోనే అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. మనకి చాలా వరకు అందరూ అంటుంటారు, పూర్వకాలంలో నుంచి పెద్దలు కూడా, అర్ధరాత్రి అవుతే ఏ ఇండ్లు బాగుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని చెప్తూ ఉంటారు. అంటే మనకి గజ్జల శబ్దం కూడా వినిపిస్తుందని చెప్తూ ఉంటారు మన ఇంట్లో కొన్నిసార్లు. అంటే అదే విధంగా ఇక్కడ కూడా ఎవరి మనసు నిశ్చలంగా ఉంటుందో, భక్తిపూర్వకంగా ఉంటుందో అటువంటి భక్తులకి ఇక్కడ గజ్జల సప్పుడు వినిపించడం జరుగుతుంది లక్ష్మీ అమ్మవారిది.
కాబట్టి ఇక్కడికి వచ్చినంతసేపు స్వామివారిని నామస్మరణ చేస్తూనే ఉండండి. ఎందుకంటే ఇది స్వయంగా అంటే స్వామివారి వదనం మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ కొండంతా కూడా స్వామివారి శరీరమే అండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ కొండంతా కూడా స్వామివారి శరీరం కాబట్టే స్వామివారి వదనం మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి పైకి వచ్చినంతసేపు కూడా స్వామివారి దగ్గరికి మీరు వచ్చారు, స్వామివారి ఒళ్ళో మీరు ఉన్నారు. నిజమండి, భక్త ప్రహ్లాదుని స్వామివారు ఒళ్ళోకి హక్కున చేర్చుకుంటారు. అది మహాభక్తుడు ఆయన. అలా మనకు ఒక భాగ్యం దొరికింది ఇక్కడ స్వామివారి ఒళ్ళోకి మనం రా వచ్చే భాగ్యం. కాబట్టి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు నిరంతర నామస్మరణ చేసుకోండి. అదేవిధంగా ఇంత అత్యద్భుతమైన క్షేత్రాన్ని మరి మీరు ఒక్కరే చూస్తారా? మిగతా వారికి కూడా చూసే అవకాశం ఇవ్వాలి కదా. అలా చేయాలంటే మీరు ఏం చేయాలి? ఏం లేదండి, ఈ వీడియో కాస్త లైక్ కొట్టండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ లైక్ కొట్టడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఈ వీడియోను మరింత మందికి పంపిస్తుంది. తద్వారా ఈ క్షేత్రం గురించిన సమాచారం మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా భక్తుల రాక పెరిగిన కొద్దీ ఇక్కడ క్షేత్రం అభివృద్ధి చెందుతుంది. యాదాద్రితో సమానమైన మహత్యమైన క్షేత్రం అండి ఇది. కాబట్టి ఇది కూడా అలాంటి గొప్ప క్షేత్రంగా మారాలి అంటే నా వంతుగా నేను వీడియో చేసి మీకు అందిస్తున్నాను. మీ వంతుగా ఈ వీడియోని షేర్ చేయండి. దాంతోపాటు మీకు వీలైనప్పుడు ఇక్కడ క్షేత్రానికి రండి. స్వామివారి ఇక్కడ ఉన్న అర్చక స్వామివారి కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వారికి ఫోన్ చేసి మీరు రండి, ఇక్కడ అవసరమైన అభివృద్ధి కార్యక్రమాల్లో మీ వంతు సాయం చేయండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మీకు దొరుకుతుందండి.
ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతైవ దేవ్యో సానితి ఏకదా బ్రాహ్మణముపారతి ఏకదైవ.
వాయుమాన ఆయుస్తేజో దదాతి. ఓం ఉగ్రం వీరం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
అయితే మనము ఇక ఈ గర్భాలయంలో ఉన్న విశేషాలన్నీ కూడా చూపించానని అయితే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చాయా? నచ్చితే దయచేసి మీ కామెంట్లో తెలియజెప్పండి. ఇక అంతేకాదు, ఇది కూడా శివలింగం ఉన్న పానవట్టం ఆకారంలో ఇక్కడ ఉందని చెప్పాను. అంటే ఇది శివకేశవ అభేద క్షేత్రం అని కూడా నేను ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. మరి పరమశివుల వారు ఎక్కడికి వెళ్ళారు? కైలాసంలో లక్ష్మీనరసింహస్వామిని వదిలి ఆయన ఎక్కడికి వెళ్ళారు? చూపించబోతున్నానండి, చూడండి. ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిన పరమశివుల వారు ఎక్కడో ఒక దగ్గర ఇక్కడ దగ్గరలో తేలి ఉంటారు కదా, చూపిస్తాను చూడండి. మనం కిందికి వెళ్ళి స్వయంభూ పరమేశ్వరుల వారిని చూద్దామండి. చాలా వింత, చాలా అరుదైన రూపం అండి. ఎక్కడ కూడా మీరు వినుండరు ఆ రూపము. చూస్తూనే ఉండండి. అందుకే
నేను గత సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి టెంపుల్ ముందు నుంచే పోతున్నా, కానీ నేను ఏ రోజు కూడా ఇట్లా పోదామని అనిపించలేదు. కానీ రోడ్ నుంచి పోయినప్పుడల్లా ఇట్లా పైన అసలు ఏం గుడి ఉంది ఏం సంగతి చాలాసార్లు అనుకున్నది, కానీ ఎప్పుడు కూడా పోయే సిచ్యువేషన్ రాలే. నిన్న సడన్గా మార్నింగ్ ఇట్లా లేచి కార్ తీసుకుని ఇట్లా కంపెనీ సైడ్ వెళ్తుంటే ఫస్ట్ టైం ఈ గుడి లోపలికి పోదాం అసలు ఏంది చూద్దామని చెప్పేసి వచ్చిన. అయితే చాలా పైకి పోయిన తర్వాత లక్ష్మీనరసింహస్వామిది మరి ఆంజనేయ స్వామి రెండు ఆ బ్యాక్ సైడ్ ఆ రాతి వెనక రెండు ఫొటోసు చెక్కినట్టే సేమ్ యాస్టి చెక్కినట్టే ఉన్నాయి. నేను పూజారికి ఫోన్ చేసి ఏంది ఇంత మంచిగా ఉంది మరి ఎవరు లేరు ఏం సంగతి అంటే, ఇన్ని రోజుల దాకా అయితే ఇప్పుడిప్పుడే కొంచెం తెలుస్తుంది అని చెప్పిండు. కానీ చాలా బాగుంది. అక్కడ పైన కూడా కూర్చొని కొద్దిసేపు అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. కొంచెం నిన్న వచ్చిన మళ్ళీ ఇవాళ కూడా రావాలా రావాలనిపించి వచ్చిన, ఈరోజు కూడా వచ్చిన. చాలా ఒక తెలియని ఫీలింగ్ వచ్చింది అక్కడ పోయినప్పుడు. అందుకే మళ్ళీ ఈరోజు వచ్చి పోయి కూర్చున్న కొద్దిసేపు ప్రశాంతంగా ఉంది. ఏమన్నా ఏమంటే టెన్షన్స్ ఉన్నప్పుడు స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఇట్లా ఇంత మంచి ఆహ్లాద ప్లేస్ ఇంకోటి చాలా బాగుంది.
ఎడమవైపు ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారు. కుడివైపు ఈ ఖాళీ ప్రదేశం ఉంది కదా, ఇక్కడ అంతా కూడా ఇది కళ్యాణోత్సవం జరుగుతుందండి స్వామివారికి. నృసింహ జయంతి రోజు ప్రతి సంవత్సరం కూడా వైభవంగా కళ్యాణోత్సవం జరుగుతుందండి. అయితే ఇప్పుడు ఇక్కడ జరిగే కళ్యాణోత్సవం కూడా ఈ పెద్దంబర్పేటకు చెందిన గ్రామ పెద్దలు ఉంటారండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి నిర్వహిస్తూ ఉంటారు. కొందరు స్వయంగా ఉత్సవాలకు సంబంధించిన ఖర్చు కూడా భరించడానికి చాలామంది ఇక్కడ ముందుకు వస్తూ ఉంటారు. ఇక్కడ సేకరించిన విరాళాలతో అద్భుతంగా, చాలా అద్భుతంగా ఈ కళ్యాణం అయితే జరుగుతుందండి. మనము మెట్లు దిగిన తర్వాత కుడివైపుకు రావాలండి. కుడివైపుకి ఇలా మనం వస్తే
శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద
శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద.
చూడండి, ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇలా వచ్చామండి. అయితే ఇదంతా కూడా నేను ఇటు నుంచే ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ ఒక మనకు ద్వారం లాగా కనిపిస్తుంది. రెండు వృక్షాలు అటు ఇటుగా ఉండి ఒకదాన్ని ఒకటి అల్లుకొని మనకి ఇక్కడ ఒక ద్వారం లాగా ఏర్పడి ఉంది. ఇక్కడి నుంచే ఎందుకు రావాలంటే ఇక్కడ నాకు చెప్పిన భక్తులు స్థానికులు చెప్పిన దాని ప్రకారం ఈ చుట్టూ కూడా ఇదివరకు శివ వృక్షాలు ఉండేవాటండి. అంటే ఈ ఆలయానికి రక్షణగా అన్నట్లు పెట్టని గోడలాగా ఈ చె చుట్టుపక్కల మొత్తం కూడా వృక్షాలు ఉండేవట. ఇక్కడ మనకు శివలింగం కనిపిస్తోంది, ఇక్కడ మనకు వేప చెట్టు కనిపిస్తోందండి. ఆ వేప చెట్టుకు ఆనుకొని ఉన్న రాతికి కింద శివలింగం ఉందండి. అయితే ఇప్పుడు మనకు పైన కనిపించేది కేవలం పది శాతం మాత్రమే అండి, కింద తొంభై శాతం శివలింగం లోపలికి ఉందట. ఆ వృక్షపు వేర్ల మధ్యలో ఉందట అండి. ఆ వృక్షపు వేర్ల మధ్యలో వెలిసి ఉన్న ఈశ్వరుల వారు కాబట్టి ఈ ఈ క్షేత్రం అంటే ఇప్పుడు ఈ శివలింగాన్ని వృక్ష శివలింగేశ్వర స్వామి అని పిలుస్తారండి. చూడండి ఎంత విశేషం, ఎక్కడైనా మీరు విన్నారా? ఈ వృక్ష శివలింగేశ్వర స్వామి ఏంటి అంటే ఆ లోపల వేర్ల మధ్యలో స్వామివారు ఉన్నారండి. ఆ వేర్లు స్వామివారిని అల్లుకొని ఉంటాయి. భూమి నుంచి నీటిని పీల్చుకునే ఆ వేర్లు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటాయేమో నేనైతే అనుకుంటున్నానండి. అది వృక్ష శివలింగేశ్వర స్వామి. అంతేకాదు ఈ చుట్టూ కూడా వృక్షాలు స్వామివారికి రక్షణగా ఉండేవట. అందుకని ఇది వృక్ష శివలింగేశ్వర స్వామి అని పిలుస్తారని ఇక్కడ వాళ్ళు నాకు చెప్పారండి. చూడండి ఎంత అద్భుతమైన క్షేత్రము. నేను అంటే ఇది కూడా స్వయంభూ శివలింగం అండి. నేను మీకు చెప్పాను కదా, పైన స్వామివారు అంటే పైన మనకు శివాలయం లాగా ఒక పానవట్టంగా అనిపించింది, లక్ష్మీనరసింహస్వామి వారు కనిపించారు. ఆ తర్వాత కింద ఇక్కడ స్వయంభూ పరమశివుల వారు కనిపిస్తున్నారండి. ఎంత విశేషం చూడండి, ఒక్కసారి ఊహించండి, ఒక్క క్షేత్రంలో ఇన్ని అద్భుతాలు మనం ఎక్కడైనా చూడగలుగుతామా? స్వయంభూ లక్ష్మీ నృసింహస్వామి పక్కనే స్వయంభూ ధ్యానాంజనేయ స్వామి పక్క పక్కనే, ఆ తర్వాత కింద ఈ శివకేశవ అభేద క్షేత్రంగా చెప్పేందుకు పరమశివుల వారు స్వయంభూగా ఇక్కడ వృక్ష శివలింగేశ్వర స్వామి రూపంలో మనకు కనిపించడం ఏంటి చూడండి, ఎంత విశేషం అండి. నిజంగా మామూలుగా ఒక వృక్షానికి ప్రదక్షిణలు చేస్తేనే మన గ్రహాల రీత్యా ఉన్న దోషాలు పోతాయంటారు. అలాంటిది ఇక్కడ వృక్ష శివలింగేశ్వర స్వామికి ప్రదక్షిణ చేస్తే మనది జన్మ ఎంత తరిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. చూడండి, అయితే ఇక్కడ ఒక్కటే ప్రాబ్లం అండి, అటవీ శాఖ అధీనంలో ఉంది కాబట్టి కాస్త మీరు చూసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నియమాలకు తగినట్లుగా ఇక్కడ కొన్ని నియమాలు ఉన్నాయి, వాటిని అనుసరిస్తూ ఇక్కడ రావాల్సి ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఇది అటవీ శాఖ అధీనంలో. కాకపోతే ఇది మనందరికీ కూడా తరింపజేసే క్షేత్రం కాబట్టి.
ఈ ఆలయానికి ఆర్టీసీ బస్సులో రావాలంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు చాలా తక్కువ సంఖ్యలో అందుబాటులో ఉన్నాయి. మీరు ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వైపుగా అంటే చౌటుప్పల్ వైపుగా వెళ్ళే ఏ బస్ ఎక్కినా మీరు ఔటర్ రింగ్ రోడ్ చౌరస్తా దగ్గర లేదంటే పెద్దంబర్పేట విలేజ్ దగ్గర దిగినా అక్కడి నుంచి మీరు ఆటోలో ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఆలయానికి సంబంధించిన లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
స్వామివారికి విశేష ఆదరణ కల్పించాలి అనే సంకల్పము కూడా దీని వెనుక ఉంది. నేను నా వంతుగా స్వామివారి గురించిన సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. మరి మీ వంతుగా మాత్రం ఇదే కార్యక్రమాన్ని కొనసాగించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎలా అంటే మీరు ఈ వీడియోకు లైక్ కొట్టడం ద్వారా, మీకు వీలైనంత మందికి షేర్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా ఓం నమః శివాయ లేదంటే జై లక్ష్మీ నరసింహ లేదంటే జై హనుమాన్ అనే కామెంట్లు మీరు పెట్టడం ద్వారా కూడా నన్ను మరింత ప్రోత్సహించండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా మీరు దర్శించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే హైదరాబాదుకు ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో, అదేవిధంగా విజయవాడ నేషనల్ హైవేకు కూడా చాలా దగ్గరలో ఉన్న క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇతోధిక సాయం అందించడం ద్వారా ఇటువంటి క్షేత్రాన్ని అభివృద్ధి చేయడంలో మీ వంతు సాయం చేస్తారని నేను ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.